హాయ్ ఫ్రెండ్స్, బర్డ్ అనే ఫిగరు ఈజీగా నేర్చుకోవాలనుందా? అయితే ఈ వీడియో చూడండి. నేనైతే టూ అనే నెంబర్తో మీకు బర్డ్ అనే ఫిగర్ని డ్రా చేసి చూపిస్తున్నాను. జాగ్రత్తగా చూసి నేర్చుకోండి. ఫస్ట్ ఈ విధంగా నెంబర్ అయితే వేసుకున్నాను. తర్వాత రెక్కలనే వేయాలి కదా, సో ఈ విధంగా కర్వ్ ఇచ్చి దాన్ని జాయిన్ చేశాను. తర్వాత టూ లైన్స్ అనేవి డ్రా చేశాను. తర్వాత ఈ టైప్ ఆఫ్ డిజైన్ వేసుకున్నాను. ఓకే, నెక్స్ట్ చూడండి, జాగ్రత్తగా మీరు చూసి ఈ విధంగా ప్రాక్టీస్ అవ్వండి. హెడ్ అనేది డ్రా చేసుకుంటూ వచ్చాను. తర్వాత బాడీ వేసుకుని వచ్చాను. సో ఈ విధంగా జాయిన్ చేశాను. తర్వాత చూడండి, మనకి చెట్టు యొక్క కొమ్మ అనేది వేసుకున్నాను. సో తర్వాత దాని యొక్క తోకనైతే ఈ విధంగా డిజైన్ చేసుకున్నాను. సో మీరు కూడా ఈజీగా వేసేయగలరు, ఇలా చూసి ఇలా డ్రా చేస్తే వచ్చేస్తుంది మీకుని. ఓకే, నెక్స్ట్ చూడండి, ఇలా అయితే వేసుకుని వచ్చాను కదా. నెక్స్ట్ కన్ను అనేది వేస్తున్నాను చూడండి. ఇలా సర్కిల్ పెట్టి లోన్ కూడా సర్కిల్ పెట్టి దాని బ్యాక్ సైడ్ షేడింగ్ ఇచ్చేసుకున్నాను. ఓకే, నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఇప్పుడు అయితే మూత అయితే వేస్తున్నాను. సో ఈ విధంగా వేసుకున్నాను. తర్వాత హెడ్ మీద టూ లైన్స్ వేసుకున్నాను. సో తర్వాత ఇక్కడ కొమ్మ ఉంది కాబట్టి ఆకులు అనేది వేసుకుంటే అందంగా కనబడుతుందని సో ఆకులు అనేది వేస్తున్నాను చూడండి. ఇలా లైన్ వేసుకుని సింపుల్గా వేసుకున్నాను ఆకులు అనేవి. సో ఈ విధంగా త్రీ ఆకులు అనేవి వేసాను. సో కొంచెం అందం వస్తుందని వేసాను. ఓకే, నెక్స్ట్ చూస్తున్నట్టుంది కాబట్టి ఇక్కడ ఏదోటి వేసుకుందామని చిన్నది వేసుకున్నాను. చంద సూర్యుడిని వేసాను. సూర్యుడి బొమ్మ అనేది వేసుకున్నాను ఇలా సింపుల్ డిజైన్గా. సో మీరు కూడా ఈ విధంగా చూసి నేర్చుకోవచ్చు. సో ఎలా ఉందో మాత్రం కామెంట్ చేసి చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కువగా మీ ఫ్రెండ్స్కి అనేది షేర్ చేసుకోండి, వాళ్ళు కూడా నేర్చుకుంటారు. చాలా అయితే చాలా సూపర్గా ఉంది కదా. సో మర్చిపోకుండా ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, బర్డ్ని ఈజీగా నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఎలాగో నేను డ్రా చేసి చూపిస్తున్నాను, చూసి నేర్చుకోండి. ఓన్లీ లవ్ సింబల్స్ అనేవి డ్రా చేయడం వచ్చి ఉంటే మీకు టాప్లో ఒక లవ్ సింబల్ వేసుకుంటాము. అలాగే డౌన్లో కొంచెం లెంత్ ఉండేలాగా రివర్స్లో ఒక లవ్ సింబల్ అనేది డ్రా చేసుకుంటాము. ఈ విధంగా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ సిస్టర్ ఐడియా చూడండి, చాలా అయితే చాలా నచ్చింది నాకైతే.
సో ఈ విధంగా డ్రా చేసుకోవాలి ఫస్ట్ మీరు టూ లవ్ సింబల్స్ని.
చాలా తెలివిగా బాటిల్లో ఆ ముగ్గు అనేది వేసుకుని సో డిజైన్ అనేది పెట్టడం అనేది చాలా గ్రేట్ ఐడియా అని చెప్పొచ్చు.
ఓకే, నెక్స్ట్ హెడ్ అనేది వేయడం ఈ విధంగా డ్రా చేయాలి. ఓకే, నెక్స్ట్ ఐస్ అనేది వేస్తున్నాను చూడండి. సో ఫస్ట్ చిన్న సర్కిల్ పెట్టి దాని చిన్న సర్కిల్ పెట్టి దాని బ్యాక్ సైడ్ షేడింగ్ ఇచ్చాను. తర్వాత హెడ్ మీద టూ కర్వ్స్ లైన్స్ ఇచ్చాను. తర్వాత <clears throat> mouth అనేది వేసేసాను నేను. తర్వాత చిన్న లైన్స్ అనేవి పెట్టుకున్నాను రెక్కలకి. సో రెక్కల కింద కనబడుతున్నాయి కానీ అలాగే డౌన్లో టూ లైన్స్ గీసుకున్నాను. సో మీరైతే ఈజీగా డ్రా చేయగలరు, ఎందుకంటే చాలా సింపుల్గా ఉంది కదా ఫిగర్ అనేది. సో చూసి ఈజీగా డ్రా చేయండి, మీకే నచ్చుతుంది. చాలా అయితే చాలా బాగుంటుంది. తర్వాత లెగ్స్ అనేవి వేస్తున్నాను, సింపుల్గా చిన్న లైన్స్ పెట్టి వేస్తున్నాను లెగ్స్ అనేవి. సో ఇక్కడితో బర్డ్ అనేది ఫిగర్ కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.